ఏడిగుందా చల్లగుందా అబ్బాయా ఎలాగుంది ఎలాగుంది అబ్బాయా ఏడిగుందా చల్లగుందా అబ్బాయా లొట్టలు వేస్తూ.
ఒరి నీ అబ్బా అది ఆపే. అసలు ఇక్కడ కాలుతుంటే పాట ఒకటి.
రే కుమార్ గాడు పిచ్చ కాక మీద ఉన్నట్టున్నాడు.
అవును మామా.
సరే సేటు ఉంటాం.
రమేష్ భద్రంగా ఇంటికి పోండి.
మ్మ్, మా ఏరియాకి తీసుకొచ్చి వదిలినందుకు చాలా thanks సేటు.
రమేష్, డబ్బు జాగ్రత్త, హుషియార్.
ఏమైనా ఇంకో గంటలో ఖాళీ అయిపోతుంది, మరి ఇంకెందుకు సేటు జాగ్రత్త.
ఇప్పట్లాగే పతంగుల సీజన్ మే నువ్వే జీతైనావు. ఘర్ జాతే హువే జాగ్రత్తగా పోవాలా, ఓడినోళ్ళు నీ మీద గుస్తా ఉంటారు.
నువ్వు జాగ్రత్తగా వెళ్ళు సేటు, మమ్మల్ని చూసుకోవడానికి కుమార్ గాడు ఉన్నాడు.
రమేష్, నువ్వు గుజరాత్ లో పుట్టి ఉంటే పతంగులు ఎగరేసి కరోడ్పతి అయి ఉండేవాడివి. కుమార్ బచ్చం గుజరాత్ సంభాలనా చల్తా హూం భాయ్
ఆ. ఆ, ఆ.
మంచి సేటు Good night
ఆ?
టాటా సేటు బాయ్ సేటు
సేటు. ఏంటి కుమారు బాధగా ఉందా
ఏంది లెఫ్ట్ బుక్ పొంగినట్టుంది ఇన్స్పెక్టర్ కొట్టాడా?
ఆ, ఆ, ముందుకు లాగా ముద్దెట్టాడ్రా, వదిలేసి వచ్చారుగా.
లేదు కుమారు, నువ్వు వచ్చే వరకు ఉండేవాళ్ళం. ఆలోగా సేటు గాలిపట ఎగరడానికి పిలిచాడు.
నన్నేమో స్టేషన్లో వేసి పోలీసులు మాని చెప్పొస్తారు, మీరేమో బయట గాలి పెట్టాలి ఉంటారే. మా అబ్బ ఎన్నోసార్లు అనేవాడురా, నీకున్న అందానికి తెలివితేటలకి ఇలాంటి బేవర్సగాలతో తిరగద్దు తిరగద్దు అని. విన్నానా? నేను తిరిగాను కదా, అందుకే తీసుకెళ్లి స్టేషన్లో వేశారు.
ఇప్పుడేంటి, నువ్వు మాతో ఫ్రెండ్షిప్ చేయవా?
ఎన్నిసార్లు చెప్పమంటావు రా, బయలుదేరండి బయలుదేరండి ఎదవనా సార్.
సరే వదిలే, నీ అదృష్టం అంతే.
ఏంది నా అదృష్టం అంతే.